తెహ్రూన్పూర్ అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ రేఖ తన కుటుంబం రాధేతో పాటు నివసించేది. వాళ్ళిద్దరూ చాలా ముసలివాళ్లు. వాళ్లకి సంతానం కూడా లేదు. కుటుంబాన్ని పోషించుకోవడానికి రాధే గ్రామంలో ఆటో నడిపేవాడు. వాళ్ల ఇంటి పక్కనే సుశాంత్ ఇంకా అష్మిత ఇల్లు ఉంటుంది. సుశాంత్ ఒక మధ్య వయస్కుడు. రాధేతో పాటు తన రిక్షాని నడుపుతూ ఉండేవాడు. ఒకరోజు ఉదయాన్నే సుశాంత్ రాధే ఇంటికి వెళ్లి అతన్ని పిలుస్తాడు.
పదండి రాధే గారు, ఇవాళ ఆటో స్టాండ్కి వెళ్ళవసరం లేదా?
దానికి రాధే ఇంట్లో నుంచి,
వస్తున్నాను సుశాంత్ బాబు.
రాధే కాసేపట్లోనే ఇంట్లో నుంచి బయటికి వెళ్తాడు రిక్షా స్టాండ్కి వెళ్లటానికి.
ఏమైంది రాధే గారు, ఈ మధ్య చాలా లేటుగా వస్తున్నారు, ఏమైనా సమస్య ఉందా? బాబు సుశాంత్, వయసుతో పాటు అలసట పెరిగిపోతుంది. నిద్రలో నుంచి లేవటం కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది.
వాళ్ళిద్దరూ తమ తమ ఆటోలను తీసుకుని ఆటో స్టాండ్కి వెళ్లిపోతారు. రాధే ఆటో నడిపి రోజంతా గడుపుతాడు. రాత్రైన తరువాత ఇంటికి తిరిగొస్తాడు. రేఖా, ఓ రేఖా, ఎక్కడున్నావ్? కాస్త నీళ్లు తీసుకురా, ఆరోగ్యం బావున్నట్టు లేదు. రేఖ వంటగదిలో నుంచి నీళ్లు తీసుకొస్తుంది. రాధేకి ఇస్తుంది. అతన్ని ఇలా అడుగుతుంది, ఏమైందండి, ఇవాళ చాలా అలసటగా కనిపిస్తున్నారు?
రేఖ, మనకెవరైనా సంతానం ఉంటే బాగుండేది ఈ వయసులో మనల్ని చూసుకోవడానికి. ఇక నా వల్ల కావడం లేదు రేఖ, ఇంతసేపు పని చేయడం నా వల్ల కావడం లేదు. ఊర్లో గవర్నమెంట్ బస్సులు కూడా మొదలైపోతున్నాయి. ఇక రోజువారీ సంపాదన పూర్తిగా తగ్గిపోతుంది. ఇలాంటప్పుడు మనకి ఇంటి గడవడం చాలా కష్టమైపోతుంది.
ఏం పర్వాలేదు, ఏదో ఒకటి చూద్దాంలేండి. భగవంతుడు ఎప్పుడూ మనకి తోడుంటాడు, మనల్ని ఒంటరిగా వదిలిపెట్టడు.
నువ్వు చెప్పింది నిజమే.
భర్త శరీరం వేడెక్కడం రేఖ గమనిస్తుంది. అతని ఆరోగ్యం చాలా పాడైపోతుంది. అప్పుడే వాళ్ల ఇంటి బయటికి సుశాంత్ వస్తాడు. అతను పిలుస్తాడు,
రాధేజీ, ఓ రాధేజీ, పదండి, ఆటో స్టాండ్కి వెళ్ళాలి కదా.
రేఖ బయటికి వస్తుంది. సుశాంత్తో ఇలా అంటుంది, బాబూ సుశాంత్, త్వరగా ఎవరైనా డాక్టర్ని పిలు, ఆయన ఆరోగ్యం అస్సలు బాలేదు.
మీరు కంగారు పడకండి, నేను ఇప్పుడే ఎవరినైనా డాక్టర్ని తీసుకుని వస్తాను.
సుశాంత్ ఊర్లో ఉన్న డాక్టర్ని వెంటనే పిలుచుకుని వస్తాడు.
ఇతని ఆరోగ్యం అసలు బాగాలేదు, విశ్రాంతి చాలా అవసరం. లేదు, నేను పని చేయగలను.
నన్ను క్షమించండి, కానీ మీరు విశ్రాంతి తీసుకోలేదంటే అది మీకు చాలా ప్రమాదకరమవుతుంది.
డాక్టర్ కొన్ని మందులు రాసి ఇస్తారు. సుశాంత్ మందుల చీటీ తీసుకుని రేఖాతో ఇలా అంటారు.
ఇవి చాలా ఖరీదైన మందులు. మీరు వీటిని ఎలా కొంటారు? రాధే గారు ఇప్పుడు ఆటో కూడా నడపడం లేదు కదా.
ఏదో ఒకటి చేస్తాను. ఎలాగైనా డబ్బులు తీసుకొచ్చి నా భర్త ఆరోగ్యాన్ని నయం చేస్తాను. సుశాంత్ తన ఇంటికి తిరిగి వెళ్తాడు. అప్పుడే తన భార్య అష్మిత ఇలా అంటుంది. ఎక్కడికి వెళ్లారు? మీరు పని చేసుకోక్కర్లేదా? ఎప్పుడు చూసినా రాధేగారు రాధేగారు అంటుంటారు. ఊర్లో బస్సు సౌకర్యం కూడా రేపట్నుంచి మొదలవుతుంది. ఇప్పుడు డబ్బులెలా సంపాదిస్తారు? పైగా ఆయన కారణంగా ఇవాళ్ల కూడా మీరు వెళ్లలేదు.
నువ్వేం కంగారు పడకు. రాధే గారి ఆరోగ్యం బాగాలేదు. ఆయన రేపటి నుంచి రిక్షా కూడా నడపరు. అందుకని ఆయన కస్టమర్లను కూడా నేను మన వైపు తిప్పుకుంటాను. ఆ తర్వాత ఏముంది, నేను ఎక్కువ లాభం పొందుతాను. ఇవాళ కాస్త విశ్రాంతి తీసుకుంటాను. రేపటి నుంచి పనికి వెళ్ళడం మొదలు పెడతాను.
మరుసటి రోజు వస్తుంది. సుశాంత్ తన ఆటో వైపు వెళ్తూ ఉంటాడు. అప్పుడే తను చూసేసరికి రేఖ చేతిలో తాళం పట్టుకుని ఎక్కడికో వెళ్తూ ఉంటుంది. సుశాంత్ ఆవిడ్ని అడుగుతాడు.
సుప్రభాతం రేఖ గారు, ఎక్కడికి వెళ్తున్నారు ఇంత పొద్దున్నే?
నేను రిక్షా నడపడానికి వెళ్తున్నాను. నేను పని చెయ్యకపోతే డబ్బులెలా వస్తాయి? నేను నా భర్తకి మందులెలా కొంటాను?
మీరు ఇంతకుముందు ఎప్పుడైనా ఆటో నడిపారా? మీకు అసలు ఆటో నడపడం వచ్చా?
వచ్చు బాబు, నాకు ఆటో దగ్గర నుంచి లారీ వరకు అన్నీ నడపడం వచ్చు. సరే, నేను వెళ్తాను. ఇవాళ నేను నా భర్తకి ఉన్న చాలా మంది కస్టమర్లను వాళ్ల గమ్యానికి చేర్చాలి. రేఖ అక్కడ్నుంచి తన ఆటో దగ్గరికి చేరుకొని ఆటోని స్టార్ట్ చేసి బయలుదేరి వెళ్తుంది. సుశాంత్ మనసులో అనుకుంటూ ఉంటాడు.
ఈ ముసలావిడేం చేయగలదు? ఎంత కష్టమని చేయగలదు?
రేఖ ఆటో స్టాండ్కి వెళ్తుంది. అక్కడ చూసేసరికి ఎవరూ కూడా ఆటోలో కూర్చోవడం లేదు. అప్పుడే ఒక వ్యక్తి అటువైపు నుంచి వెళ్తూ రేఖతో ఇలా అంటాడు.
చూడండమ్మా, ఆటో నడపడం మానేయండి. ఇక మీదట అందరూ బస్సులోనే వెళ్తుంటారు. ఎంత దూరం వెళ్ళడానికైతే మీరు 30 రూపాయలు తీసుకుంటారో అంత దూరానికి బస్సు వాళ్ళు 5 రూపాయలే తీసుకుంటారు. వెళ్ళండి వెళ్ళండి, మీ ఆటో నమ్ముకోండి.
రేఖ ఎంతోసేపు ఎదురుచూస్తుంది. కాని ఎవరూ కూడా తన ఆటోలో ఎక్కి కూర్చోలేదు. చూస్తూ చూస్తూ మధ్యాహ్నం 3 గంటలవుతుంది. తను ఎంతో నిరాశగా ఆటో తీసుకుని ఇంటికి తిరిగొస్తుంది. ఒకవేళ ఇలాగే ఉందంటే నా భర్త కోసం మందులెలా వస్తాయి? ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఎప్పుడైతే తనలో తను మాట్లాడుకుంటూ ఉంటుందో అప్పుడే అక్కడ ఒక సాధువు ఆటోని ఆపుతాడు. రేఖ అతన్ని చూసి తన ఆటోని ఆపుతుంది.
మీకు ధన్యవాదాలమ్మా, ధన్యవాదాలు. మీరు నన్ను చూడగానే ఆటోని ఆపారు. నేను ఎన్నో రోజులుగా ప్రయాణం చేస్తూ ఉన్నాను. ఇక నేను ఇంటికి వెళ్ళాలి. కానీ నా కాళ్ళకి పుళ్ళయ్యాయి.
ఏం పర్వాలేదు సాధువుగారు, మీరు నా ఆటోలో కూర్చోండి, నేను మిమ్మల్ని మీ గమ్యానికి చేరుస్తాను. సాధువు రిక్షాలో కూర్చుంటాడు. రేఖ సాధువుని పెహ్రూన్పూర్లో ఉన్న కొండ దగ్గరకు తీసుకువెళ్లి వదిలేస్తుంది. కిందకి దిగిన తర్వాత సాధువు ఇలా అంటారు.
నన్నిక్కడ దింపినందుకు మీకు ధన్యవాదాలు. కానీ నా దగ్గర మీకు ఇవ్వడానికి ఏమీ లేవు.
ఏం పర్వాలేదు సాధువు గారు, మీకు సేవ చేసే అవకాశం నాకు లభించింది, ఇదే నా అదృష్టం.
ఇంత పెద్ద వయసులో కూడా మీరు ఇంతగా కష్టపడుతున్నారు. తప్పకుండా మీకు ఏదో సమస్య ఉండుంటుంది.
సాధువు తన సంచిలో చెయ్యి పెడతారు. ఆటోలో వేళ్లాడదీసే ఒక చిన్న పిచ్చుక బొమ్మను రేఖకు ఇస్తారు. ఆ తర్వాత ఇలా అంటారు.
ఇది తీసుకోండి, దీనిని మీ ఆటోకు తగిలించండి. మీరు ఎప్పుడైతే దీనిని ఆటోకు తగిలిస్తారో అప్పుడు మీ రిక్షా ఎగరడం మొదలు పెడుతుంది.
ఆ మాట చెప్పి సాధువు అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. రేఖ ఆ పక్షి బొమ్మను చూసి దానిని తన ఆటోలో తగిలిస్తుంది. వెంటనే రిక్షాకి రెండు రెక్కలు వస్తాయి. రిక్షా ఆకాశంలోకి ఎగురుతుంది. అరే, ఈ రిక్షా నిజంగానే ఆకాశంలో ఎగురుతోంది, భలే అద్భుతంగా ఉంది. రేఖ రిక్షాని ఎగరేస్తూ రిక్షా స్టాండ్కి చేరుకుంటుంది. ఆ వ్యక్తి మళ్లీ ఒకసారి రేఖ దగ్గరికి వస్తాడు. అతనొకప్పుడు రేఖకి రిక్షా అమ్మేయమని చెప్తాడు.
నన్ను క్షమించండి, మీరు నన్ను మీ రిక్షాలో, అంటే నా ఉద్దేశం మీ ఆటో రిక్షాలో ఎక్కించుకుంటారా? నేను మీకు 200 ఇస్తాను. దయచేసి నన్ను మీ రాకెట్ రిక్షాలో ఒక్కసారి ఎక్కించుకోండి.
ఆ తప్పకుండా, వచ్చి రాకెట్ రిక్షాలో కూర్చోండి. నెమ్మది నెమ్మదిగా అందరూ రేఖ రాకెట్ రిక్షాలో కూర్చోవాలనుకుంటారు. ప్రతిరోజు రేఖ అందరినీ రాకెట్ రిక్షాలో ఎక్కించుకొని ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి తీసుకువెళ్తుంది. దానివల్ల మందులకు డబ్బులు వస్తాయి, రాధే ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కాని ఈ విషయం ఎవరికో నచ్చడం లేదు. అష్మిత ఇంకా సుశాంత్కి. చూస్తున్నారు కదా ఊర్లో ఏం జరుగుతోందో, అంతా మీ వల్లే జరుగుతోంది. ఒకవైపు బస్సు వల్ల సంపాదన లేదు, ఇక మరొక వైపు ఈ రాకెట్ రిక్షా. మనం ఏదో ఒకటి చెయ్యాల్సిందే, లేకపోతే బతకడం కష్టమవుతుంది.
నువ్వేమీ కంగారు పడద్దు. రేఖ ఇంకా రాధే ఇద్దరూ నన్ను ఎంతగానో నమ్ముతున్నారు. అందుకనే వాళ్ళు నాకు చెప్పారు వాళ్ళ రిక్షా ఎలా ఎగురుతుంది అని.
ఎలా? వాళ్ల రిక్షా ఎలా ఎగురుతోంది?
వాళ్ళ ఆటో లోపల ఒక పక్షి బొమ్మ వేలాడుతూ ఉంటుంది. దాన్ని రేఖ ప్రతిరోజు ఇంట్లోకి తీసుకువెళ్తుంది. మనం దానిని దొంగిలించాలి.
ఇంత చిన్న విషయమా? దొంగతనంలో నేను ఎక్స్పర్ట్ని. ఈ విషయం నాకొదిలేయండి.
రేఖ రోజంతా రాకెట్ రిక్షాని నడిపి అలసిపోయి ఇంటికి వస్తుంది. రాధే త్వరగా భోజనం చేసి పడుకుంటాడు. అర్ధరాత్రి దాటుతుంది. అదే సమయంలో అష్మిత రేఖ ఇంటి తలుపు కొడుతుంది. రేఖాగారు, వస్తున్నాను. రేఖ అష్మిత గొంతు వినగానే తలుపు తెరుస్తుంది. తను చూసేసరికి చేతిలో ఒక సంచి పట్టుకుని ఉంటుంది. ఏమైందమ్మా, ఇంత రాత్రి వేళ ఇలా వచ్చావేంటి? ఏదైనా సమస్య? అమ్మా, మా ఇంట్లో ఉల్లిపాయలైపోయాయి. మీరు నాకొక 2 ఉల్లిపాయలు ఇస్తారా? ఇంత రాత్రి వేళ నువ్వు వంట చేస్తున్నావా? 2 ఉల్లిపాయల కోసం సంచి తీసుకొచ్చావా? బావుంది. ఒక్కోసారి నువ్వు నాకు అర్థం కావడం లేదనిపిస్తుంది. సరే ఉండు, నేను వంటగదిలోంచి తీసుకొస్తాను. రేఖ ఉల్లిపాయల కోసం వంటగదిలోకి వెళ్తుంది. అష్మిత చూసేసరికి ఆ పక్షి బొమ్మ టేబుల్ మీదే పెట్టి ఉంటుంది. అష్మిత వెంటనే లోపలికి వెళ్లి ఆ బొమ్మను తీసుకుని తన సంచిలో వేసుకుంటుంది. రేఖ 2 ఉల్లిపాయలు తీసుకొస్తుంది. వాటిని అష్మితకు ఇస్తుంది. మీకు చాలా చాలా ధన్యవాదాలు రేఖాగారు. ఆ మాట చెప్పి అష్మిత ఇంటికి తిరిగి వెళ్తుంది. ఇలా చూడండి పతిదేవా, చెప్పాను కదా తీసుకొస్తాను అని.
అద్భుతం సుస్మిత, నిన్ను మెచ్చుకుని తీరాల్సిందే. తెల్లవారిన వెంటనే మన రిక్షా గాలిలో ఎగురుతుంది. ఏమంటావు?
అవును పతిదేవా, పదండి. నేనైతే ఎదురు చూడలేకపోతున్నాను. మన రిక్షా ఎగరటం నేను చూడాలి. తెల్లవారడానికి ముందే అష్మిత ఇంకా సుశాంత్ తమ రిక్షా దగ్గరికి వెళ్తారు. కాని ఎప్పుడైతే సుశాంత్ తన రిక్షాలో ఆ బొమ్మను వేళ్లాడదీస్తాడో అప్పుడు ఆ బొమ్మ రంగు ఎర్రగా మారుతుంది. దీని రంగు ఎర్రగా ఎందుకు మారింది?
ఏమో తెలియదు.
ఉన్నట్టుండి రిక్షా దానంతటదే ఎగురుతుంది. పూర్తిగా అదుపు తప్పుతుంది. ఎగురుతూ వాళ్ళు ఒక ఊరి నుండి వేరే ఊరికి వెళ్ళిపోతారు. ఒక విచిత్రమైన దేశానికి చేరుకుంటారు. అరే, మనం ఎక్కడికి వెళ్తున్నాము?
అదే నాకు తెలియడం లేదు.
వాళ్ల రిక్షా రూస్లో ఉన్న ఒక అడవి ప్రాంతంలోకి చేరుకుంటుంది. ఆ తర్వాత పక్షి బొమ్మ దానంతటదే మాయమైపోయి దాని చోటికి చేరుకుంటుంది. ఇక సుశాంత్ ఇంకా అష్మిత రిక్షాని నడుపుకుంటూ ఇండియాకి రావాలి. ఇక రేఖ ప్రతిరోజులాగా తన రాకెట్ రిక్షాని నడుపుకుంటుంది.